నమస్తే, నా పేరు డాక్టర్ లక్ష్మీ పూర్ణిమ, నేను ఆయుర్వేదిక్ కన్సల్టెంట్ మెడి నైన్. ఈరోజు మనం bolli గురించి చూద్దామండి. bolli bolli ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దాని మనం ఎలా ఎలా మనము దాని నుంచి కొంచెం ఓవర్కమ్ అవ్వాలనేది చూద్దాము. bolli అనేది మెయిన్గా మనకి ఏంటంటేనండి, మన స్కిన్లో ఉన్న మెలనిన్ మెలటో మెలనోసైట్స్ అనేది ఒక సెల్స్ ఉంటాయండి. అది మెలనిన్ పిగ్మెంట్ అనేది మనకి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ స్కిన్లో మనకి ఎప్పుడైతే మెలనోసైట్స్ ఆ మెలనిన్ పిగ్మెంట్ని సెక్రీట్ చేయకుండా తక్కువ చేస్తుందో అప్పుడు మనకి ఏంటంటే ఆ వైట్ స్పాట్స్ అనేది మన బాడీ పైన చూస్తుంటామండి. ఈ ఈ స్పాట్స్లో ఏంటంటే మనకి ఎక్కడైతే మన మెలనోసైట్స్ తగ్గిపోయి ఉంటుందో అక్కడ మనకి ఏంటంటే ప్యాచెస్ లాగాను, అది ఎక్కడైనా రావచ్చండి. మొహము, ఈ గోరు స్టార్టింగ్లో ఉంటుంది, కాళ్ళ పైన వస్తుంది, బాడీలో ఎక్కడైనా రావచ్చండి. ఆ bolli అనేది పర్టికులర్ ప్లేస్ అని మనకి సర్టన్గా లేదు. కానీ కొన్ని ప్లేసెస్లో వస్తే మాత్రం మనం ఏంటంటే ఆయుర్వేదంలో సాధ్య అసాధ్యాలు కూడా తీసుకుంటామండి. ఏంటంటే కొంచెం ట్రీ ట్రీట్ చేయగలుగుతాము, చేయలేనివి అని కొన్ని ప్లేసెస్ ఉంటాయి. అలా మనం ఏంటి అది ఎప్పుడు మనం నిర్ధారిస్తామంటే పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు. అలా ఏంటంటే ఆ మెలనోసైట్స్ అనేవి ఏంటంటే నార్మల్గా మనకి పిగ్మెంట్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ అంటారు, సెల్స్ అండి. నార్మల్గా మనకి మెలనిన్ పిగ్మెంట్ ఏంటంటే మనకి సన్లో కూర్చుంటే పొద్దున్నే పర పొద్దున్నే వచ్చే సన్ రైజ్లో కానీ మనం ఒక at least ten to fifteen minutes మనం కానీ స్పెండ్ చేయగలిగితే ఆ మెలనిన్ అనే పిగ్మెంట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఏంటంటే మనం ఇల్లు దాటము, ఉన్నా కూడా ఏంటంటే ఆ కరెక్ట్గా సన్సెట్ సన్ రైజ్ అయ్యేటప్పుడు ఏంటంటే మనం ఇల్లు ఆఫీస్లో ఉంటాం కాబట్టి మనకి ఆ సన్ అనేది చూడడం చాలా తక్కువ, అందులో కుదరట్లేదు ఆ టైం స్పెండ్ చేయడం అనేది. బట్ మీరు కానీ ఎర్లీ మార్నింగ్ సన్లో కానీ కొంతసేపు ఉండితే మీకు విటమిన్ వైటమిన్ డి వస్తుంది. అలానే మెలనోసైట్స్ ప్రొడక్షన్ అనేది ఆ పిగ్మెంట్ పిగ్మెంట్ ఫామ్ చేసే తత్వాన్ని పెంచుతుంది స్కిన్లో. ఇలా ఎప్పుడైతే కొంతమందికి ఏంటంటే ఇది ఆటో ఇమ్యూన్ లాగా కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్ కింద కూడా తీసుకోవచ్చండి. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీలో ఉన్న వాళ్ళకి కూడా ఇది కంటిన్యూస్ ఫామ్లో ఉంటుంది ఈ bolli అనేది. మనం దీన్ని ఏంటంటే స్విత్రం అన్ అనుకు అంటాము ఆయుర్వేదంలో. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనము డైటిక్ హ్యాబిట్స్ కంపల్సరీ ఫాలో అవ్వాలండి. ఏదంటే లైట్ డైట్, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్. మళ్ళీ ఏంటంటే ఈ ఇది ఏదైతే డిసీజ్ ఉందో ఈ స్విత్రం అనేది అది ఫర్దర్గా ఇంక్రీజ్ కాకుండా చూసుకునేట్టు డైట్ ఫాలో అవ్వాలండి. ఇదేంటంటే మెయిన్గా మనకి ఆ దోష దూషాలని చూసుకుంటామండి ఆయుర్వేదంలో. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈ పర్టికులర్ థింగ్ని ఇంట్లో ఇంట్లో అయితే ట్రీట్ చేసుకోలేం కాబట్టి కంపల్సరీ మీ ఫాలోఅప్లో ఉండాలి. ఇది ఏంటంటే టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆ సర్టన్ ప్లేస్లో మళ్ళీ ఆ మెలనోసైట్స్ని మనం స్టిమ్యులేట్ చేసి ఇంక్రీజ్ చేయాలి అనేది చాలా మీకు టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఎటువంటిదైనా కూడా మీరు కరెక్ట్ కరెక్ట్ గైడెన్స్లోనే మీరు ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ శ్విత్రం అనేది ఏంటంటే కొంతమంది అది మనం ఎలా తీసుకోగలుగుతామంటే అవి ఏదైతే మీకు ఆ వైట్ స్పాట్ వస్తుందో అక్కడ సెన్సేషన్ అనేది ఉండదండి. మీరు మీరు టెస్ట్ చేసుకుంటే మీకు ఆ సెన్స్ సెన్సరీ అనే సెన్సరీ నో మోటార్ న్యూరాన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ సెన్సరీ రిసెప్టర్స్ అనేవి మనకి అక్కడ తెలియదు. మీరు ఈవెన్ పిన్తో మీరు అక్కడ గుచ్చినా కూడా మీకు ఎటువంటి స్పర్శ అనేది తెలియకుండా ఉంటుంది. అది దీంట్లో ఏంటంటే తెలుసుకోవడానికి మనకు ఒక ఇండికేషన్ శ్విత్రంలో. ఇలాంటి వాటి గురించే కాకుండా మీరు ఏంటంటే దీనికి మనకి మన లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఆయుర్వేదంలో ఇక్కడ కూడా అంటే అండి ఇంటర్నల్ కషాయాలు, అరిష్టాలు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. అలానే ఏంటంటే పంచకర్మ ద్వారా కూడా మనము ఈ చికిత్సని ఫర్దర్గా కోరిలేట్ చేసి ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవైజేషన్ చేస్తామండి అకార్డింగ్ టు the రో రోగిని రోగబలాన్ని చూసి. ఇలాంటి వాటి వాటి కోసం మీరు ఇతర ఇతర ప్రాబ్లమ్స్ ఎలా ఎటువంటి వాటినైనా మీరు కన్సల్ట్ చేయాలంటే మెడినైన్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. Thank you.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.